Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు క్రోసూర్ క్రోసూర్ వ్యవసాయ మార్కెట్ నందు జరగనున్న క్రోసూర్ సంతకైతే రావడం అయితే జరిగింది. మేత తుఫాన్ ప్రభావం ఎలా ఉంటుందో సంతలో చూద్దాం. సంతలో అయితే కొంచెం తక్కువ వచ్చాయి గొడ్లు. వ్యవసాయం చేసే ఎడ్లు, కోడెదూడలు మరియు గేదెలు రేట్లు ఎలాగ ఉన్నాయో చూద్దామండి. ఎడ్లు రేట్లు ఎలాగున్నాయో చూద్దాం. చూడండి, వ్యవసాయం వ్యవసాయం చేసే మంచి ఎడ్లండి. ఎడ్లు కూడా ఇక్కడ దొరుకుతాయి. మంచి ఎడ్లు కూడా ఇక్కడ దొరుకుతాయి. లక్ష ఐదు వేలు అయితే చెబుతున్నారు వ్యవసాయం చేసే ఎడ్లు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. వారు చెప్పిన రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. చూడండి, అలానే మరొక జత దగ్గరికి వెళ్దాం. సంతలో మేతా తుఫాన్ వల్ల కొంచెం ప్రభావం వల్ల ఎడ్లు కొంచెం తక్కువగా వచ్చాయి. చూడండి, ఏం చదువుతున్నావు నా రేటు? తొంభై ఆరు వేలు అయితే చెప్తున్నారు ఈ జతని. ఈ జత తొంభై ఆరు వేలు అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. తొంభై ఆరు వేలు అయితే చెబుతున్నారు జతని. చూడండి, తొంభై ఆరు వేలు అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు రేటు. ఈ జత లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. చూడండి, అయితే వీళ్ళు చెప్పిన రేటే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూడండి, లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. రేట్ అయిపోయిన తర్వాత బయట అరక్ కట్టుకొని చూసుకోవచ్చు. వ్యవసాయం.
వాడి పని ఏడు చూసుకో. ఎన్ని కోతలే కానీ వాడు సచ్చేవాడు ఎందుకు వారికి ఉపయోగ
చూడండి, చక్కని చివర ఎడ్లు బాగున్నాయి. ఎవరన్నా కావాల్సిన వారు క్రోసూరు సంత ప్రతి ఒక్క గురువారం ఇక్కడికైతే వ్యవసాయం చేసే ఎడ్లు వస్తాయి.
ఎదురుకాడ చనిపోతుండ్రి.
చెప్పనా?
ఎనభై తొంభై ఆరు ముప్పై ఐదు యాభై అరవై మూడు.
ఎనభై తొంభై ఆరు ముప్పై ఐదు యాభై అరవై మూడు. ఏ ఊరు?
బయ్యారం
బయ్యారం. ఈ ఎడ్లు ఇక్కడే కాదండి, బయ్యవరం వచ్చినా కొనుగోలు చేయొచ్చు.
బయ్యారం
బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
వీటికైనా కావాల్సిన వారు బయ్యవరం వచ్చైనా కొనుగోలు చేయొచ్చు. చూడండి, మరొక జత మంచి టాప్ సైజు గల ఎడ్లు, మంచి వ్యవసాయం చేసే ఎడ్లు అయితే ఈ సంతకైతే వస్తాయండి. సంతకి ఎడ్లు మంచి టాప్ సైజు. సైజు ఎంత అంటే అరవై రెండు సైజు గల వ్యవసాయం చేసే ఎడ్లు. రేట్ ఎంత? రేట్ ఎంతన్నా? లక్ష యాభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఈ జతని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. చూడండి, అరవై రెండు సైజు ఉన్నాయి, అరవై రెండు సైజు ఉన్నాయి. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాల్సిన వారు బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మీరు బయ్యవరం వెళ్ళైనా ఎడ్లు అయితే కొనుక్కోవచ్చు. యజమాని వీరేనండి.
ముందు
మంచి సైజు గల వ్యవసాయం చేసే ఎడ్లు. మరొక జత అండి ఇవి. ఇవి కూడా మంచి టాప్ క్వాలిటీ ఎద్దులు. ఇవి కూడా అరవై రెండు సైజు ఉంటాయి. ఇవి కూడా రేట్ ఎంత చెబుతున్నా అన్న? లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు జతని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. వ్యవసాయం కట్టి చూసుకోవచ్చు. చూడండి, మంచి చక్కని చివర కాలుపాటు గల ఎడ్లు. చూడండి,
ఎనభై ఎనిమిది ఇరవై నాలుగు పంతొమ్మిది.
ఈ అబ్బాయి కూడా తెలియదు, ఇస్తాను రమ్మంటే ఫోన్ చేసి.
మరొక జత మరొక జత అండి ఎడ్లు చూడండి. అలానే లేగ దూడలు, చిన్న లేగ దూడలు కూడా వస్తాయి, కొంచెం తక్కువగా వస్తాయి లేగ దూడలు చూడండి. ఈ జతని అరవై ఎనిమిది వేలు అయితే చెప్ ఈ రెండు దూడలు
లేనమ్మా ఏంది?
అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు చూడండి. లేగ దూడలు తొమ్మిది నెలల వయసు ఉంటుంది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, వారు చెప్పిన రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
అసలు భయపడొద్దన్నా, అసలు భయపడొద్దన్నా.
దూరబల్ల కలరు ఎద్దు చూడండి. సేద్యం చేసే ఎద్దులకి మంచి ప్రసిద్ధి అండి. ఇక్కడికి వస్తాయి వ్యవసాయం చేసే ఎద్దులు కూడా, కావలసిన వారు రా. అలానే రెండు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి ఇవి. వ్యవసాయం చేసే ఎద్దులు కూడా బాగా వస్తాయండి ఇక్కడికి సంతకి.